హాయ్ అండి, welcome to VUKTA VLOGS. శుక్రవారం సంతోషిమాత దేవాలయానికి వెళ్ళానండి. వరంగల్ హంటర్ రోడ్లో ఉన్న సంతోషిమాత దేవాలయం అండి. ఇక్కడ ప్రతి శుక్రవారం చాలా వైభవంగా అమ్మవారి భజన కార్యక్రమం, పూజలు, అర్చనలు బాగా ఉంటాయండి. శుక్రవారం ఇంకా బాగుంటాయి. తర్వాత శ్రావణ మాసంలో మాత్రం కాలు పెట్ట వశం కాకుండా ఉంటారండి జనం. చాలా 4 వారాలు 5 వారాలు చాలా జనం ఉంటారండి. అమ్మవారికి దర్బార్ జరుగుద్దండి. తర్వాత 5గురు కానీ 9 మంది కానీ 11 మంది కానీ ముత్తైదులను కూర్చోబెట్టి అమ్మవారికి ఎట్లా మనం ఇస్తామో అట్లా పసుపు, బొట్టు, కుంకుమ, సెంటు, పువ్వులు మనకి ఆ ముత్తైదులందరికీ కూడా హారతితో పాటు ప్రసాదం పెడతారండి. చాలా బాగా చేస్తారు దర్బారు. దర్బారు అనంతరం 2 నుంచి 4:30 దాకా భజనా కార్యక్రమం ఉంటుందండి. చాలా బాగా జరుగుద్ది. పూజ అయిపోయిన తర్వాత అందరికీ కూడా ప్రసాదం పెడతారండి. పబ్బియ్యం అన్నం పెడతారు. ఇష్టమున్న వాళ్ళు తినొచ్చు, ఒక్క పొద్దు లేని వాళ్ళు మాత్రమే తినాలి, ఒక్క పొద్దున్న వాళ్ళు తినకూడదు.